గమ్యస్థానమైనటువంటి బెత్షెమెషుకు వాటిని తీసుకొని వెళ్ళి అక్కడ యెహోషువ పొలములో ఒక పెద్ద రాతి దగ్గర అవి నిలబడినాయి. ఎందుకో చెప్పనా? బలికి సిద్ధపడి నిలబడినవి. ఈరోజు మీరు ఎంతమంది ఉన్నారు దేవుని పని చేయటానికి ఒక మంచి సమర్పణ కలిగిన వారు ఎంతమంది ఉన్నారు? అవి సమర్పించుకున్నాయి జీవితాన్ని, బలిపీఠం మీద సమర్పించేసుకున్నాయి. ఈ రోజున ఎంతో మంది బలిపీఠాలకి వాక్య ప్రసంగాలు చేసే వాళ్ళు ఉన్నారు, బలిపీఠం ఎక్కి సాక్ష్యాలు చెప్పే వాళ్ళు ఉన్నారు, ప్రార్థనలు చేసే వాళ్ళు ఉన్నారు. నా ప్రియులారా, ఆలోచించండి. ఈ పాడి ఆవులు వాటి జీవితాలను దేవునికి సమర్పించుకున్నవి ఆ రాతి దగ్గర.